Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను ఏమి చెప్పబోతున్నానంటే, మీరు జీవితంలో ఎదగాలి, ఎన్నో అనుకున్నవి సాధించాలి అంటే ముందు మీరు మీ జీవితంలో నుంచి నెగిటివ్స్ని తీసేయండి. ఎలాగంటే మీ నెగిటివ్ ఆలోచనలు రిమూవ్ చేయండి, నెగిటివ్ మాటలను తగ్గించండి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే, మనం ఒక బిందెలో నీళ్లు తాగాలి అనుకుంటే ముందు బిందెని ఎలాగైతే శుభ్రం చేస్తామో, బిందెని ముందు ఒక నీళ్ళతో క్లీన్ చేసి తర్వాత కదా మంచినీళ్ళు పోసుకొని అవి తాగడానికి ఉపయోగిస్తాము. అలాగా ముందు మీరు పాజిటివ్ని అట్రాక్ట్ చేయాలి అంటే ముందు మీలో ఉన్న నెగిటివ్స్ని, నెగిటివ్ ఆలోచనల్ని, నెగిటివ్ మాటలని తగ్గించండి, కంప్లీట్గా తీసిపడేయండి. ఎప్పుడైతే మీరు మీ సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ఆ నెగిటివ్ థాట్స్ని కనుక తీసేస్తే అప్పుడే మీలో ఒక ప్యూరిటీ అనేది వస్తుంది. అలా ప్యూరిటీ, ఒక స్వచ్ఛంగా ఉన్న మనసులోకి, మీ ఆలోచనలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే ఆలోచనలు కనుక నాటారు అంటే ఆటోమేటిక్గా మీ జీవితంలోకి డబ్బు, సంపద, ఐశ్వర్యం అనేది రావడం జరుగుతుంది. మీలో ఉన్న నెగిటివ్స్ని కనుక తొలగించుకోనంత వరకు, అంటే మీరు ఒక ప్యూర్గా అవ్వనంత వరకు మీరు డబ్బు, సంపద, ఐశ్వర్యాన్ని ఆకర్షించలేరు. ఒక్కసారి మీరు క్లీన్గా అయ్యారు అంటే, మీ ఆలోచనలు పాజిటివ్గా మారాయంటే మీరు డబ్బు, సంపద, ఐశ్వర్యాన్నే కాదు, ఇక దేనినైనా సరే మీ దగ్గరికి ఆకర్షించగలుగుతారు. ఇది నిజం. అసలు ఈ నెగిటివ్స్ అంటే ఏంటి అనేదానికి వస్తే అందులో ఒకటి జాలి. మీ మీద మీకే ఒక రకమైన జాలి. మీరు చాలామంది ఫ్రెండ్స్ దగ్గర చెబుతూ ఉంటారు, నేను చాలా కష్టపడుతున్నాను, అయినా సరే నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను, నేను అనుకున్నది సంపాదించలేకపోతున్నాను అని ఒక రకమైన జాలి మీ మీద మీరే పడుతూ ఉంటారు. ఇక్కడ క్లియర్గా చెప్పాలి అంటే ఈ సబ్జెక్ట్లో ఏదో కష్టపడుతున్నాను, నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను, నేను అనుకున్నట్టు డబ్బుని అట్రాక్ట్ చేయలేకపోతున్నాను అని చెప్పడం అనేది ఈ సబ్జెక్టుకి సంబంధించింది కాదు. మన సబ్జెక్ట్లో కష్టం అనేది లేదు. సింపుల్గా చెప్పాలంటే మీకు కావాల్సింది ఊహించుకోవాలి, అది మీ దగ్గర ఉన్నట్టు మీరు ఊహించుకోవాలి. అట్లా ఊహించుకున్నప్పుడు విశ్వం ద్వారా మీరు అనుకున్నది మీరు సాధించుకోగలరు. అది డబ్బైనా ఇంకేదైనా సరే.
ఇక్కడ మీరు నన్ను అడగొచ్చు, అదేంటి సార్ ఊహించుకుంటేనే అన్నీ వచ్చేస్తాయా అని. గుర్తుపెట్టుకోండి, ఊహించుకుంటే అన్నీ వస్తాయి, దానికి తగ్గ అవకాశ మార్గాలు వస్తాయి. గుర్తుపెట్టుకోండి, కష్టపడితేనే డబ్బు వస్తుంది, కష్టపడితేనే సంపాదించేస్తాము అన్నది మాత్రం కరెక్ట్ కాదు. మీరు యూనివర్స్ని ప్రార్థిస్తూ యూనివర్స్తో మమేకమయ్యి మీరు అనుకున్న గోల్స్ని విజువలైజ్ చేసుకొని ఊహించుకోవడం ద్వారా మీరు ప్రతి దాన్ని మీరు పొందవచ్చు సులువుగా. ఇలా పొందాలి అంటే మీరు ప్యూరిటీగా ఉండాలి, మీలో నెగిటివ్స్ అన్నీ తొలగిపోవాలి, అంటే మీ ఆలోచనలు మారాలి. అప్పుడే యూనివర్స్ మీకు కావలసినవన్నీ మీ దగ్గరికి అందించే అవకాశ మార్గాలను మీకు ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి. అందుకే ఎప్పుడూ కూడా మీరు ఎవరితోటూ, ఈవెన్ మీతో మీరు కూడా, నేను కష్టపడుతున్నాను, నేను ఎక్కువగా సంపాదించలేకపోతున్నాను అని మాత్రం ఎప్పుడూ చెప్పకండి. మన సబ్జెక్ట్లో మనం కూర్చున్న చోటికే డబ్బుని ఆకర్షించగలుగుతున్నాను, అందుకు విశ్వానికి కృతజ్ఞతలు ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే మీరు కూర్చున్న చోటికి అవకాశ మార్గాలు అనేది విశ్వం అనేది మీకు ఇస్తుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఎదుటి వాళ్ళు మీ పైన జాలి చూపించాలి అనే ఆలోచనను తీసిపడేసండి. ఎందుకంటే ఎప్పుడైతే ఎదుటి వాళ్ళు మీ పైన జాలి చూపిస్తారో ఆటోమేటిక్గా మీరు వీక్ అయిపోతారు. అలా వీక్ అయిపోయారు అంటే మీ ఆలోచనలు మీ గోల్స్ వైపు వెళ్ళవన్నమాట. మన సబ్జెక్ట్లో మన ఆలోచన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆలోచనలతోనే ఏదైనా సాధించవచ్చు. మీ మనసుని కరెక్ట్గా పాజిటివ్గా కంట్రోల్ చేయగలిగారు అంటే మీరు ఏదైనా ఆకర్షించగలరు. ఏవైతే మీ కోరికలు ఉన్నాయో, మీ సంకల్పాలు ఉన్నాయో, మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో వాటన్నిటికీ ఈ జాలి అనేది ఒక అడ్డంకిగా మారిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు మీ పైన జాలి పడాలి అనే ఆలోచన నుంచి బయటపడండి. కాబట్టి మీకు ఎవరి జాలి అవసరం లేదు, ఎవరి సహకారం కూడా అవసరం లేదు. ఈ సబ్జెక్ట్లో మీరు మీరుతో పాటు డబ్బు, యూనివర్స్ మాత్రమే మీకు తోడుగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ సబ్జెక్ట్లో మీకు తోడుగా ఉండేది డబ్బు మరియు యూనివర్స్. విశ్వం యొక్క సహకారంతో విశ్వం మీరు విశ్వాన్ని గనక అట్రాక్ట్ చేయగలిగారు, విశ్వంతో గనక మమేకమవ్వగలిగారు అంటే మీరు ఏదైనా ఆకర్షించగలుగుతారు. ఇంకా ఎవరి జాలి మీకు అవసరం లేదు.
ఇక్కడ ఇంకొక నెగిటివ్ విషయం గురించి ఆలోచిస్తే మీకు మీకు తెలిసిన వాళ్ళు లేదంటే మీ ఫ్రెండ్సో మీ రిలేటివ్సో ఎవరో ఏదో హాస్పిటల్లోనో వేరే ఎక్కడో ఇబ్బందుల్లో ఉంటారు. మీరు వాళ్ళని పలకరించడానికి వెళ్తారు. వెళ్ళారు, అక్కడ జరిగేదంతా మాటలన్నీ కూడా చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ పరిస్థితి ఎట్లా జరిగింది, ఎందుకు జరిగింది, అక్కడ వాళ్ళకి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇదంతా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదంతా మీరు వింటున్నారు అంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో ఒక నెగిటివ్ లాగా యాడ్ అవుతున్నట్టే లెక్క కదా. ఇలాంటి విషయాల్లో వీలున్నంత వరకు దూరంగా ఉండండి. ఈ ఆలోచనలకు దూరంగా ఉండండి. వాటిలో ఉన్న నెగిటివ్స్ని మీరు మీ సబ్కాన్షియస్ మైండ్లోకి ఎక్కించుకోకుండా ఉండండి. మీకేమైనా చేతగలిగి చెయ్యగలిగి మీరు మీ లిమిట్స్ దాటకుండా మీరు ఏమైనా హెల్ప్ చేయగలిగారంటే హెల్ప్ చేయండి, అక్కడితో వదిలిపెట్టేసేయండి. సబ్జెక్ట్ అనేది ఈ సబ్జెక్ట్ మొత్తం సబ్కాన్షియస్ మైండ్ చుట్టూ తిరుగుతుంది. మీరు ఏవైతే మీ సబ్కాన్షియస్ మైండ్లో మీకు తెలుసో తెలియక ఏవైతే నెగిటివ్స్ యాడ్ చేస్తారో దాని మీదే మీ ఫ్యూచర్ అనేది డిసైడ్ అయ్యి ఉంటుంది, డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి మీరు వినే మాటలు కూడా చాలా జాగ్రత్తగా ఎంతవరకు వినాలి, ఆ నెగిటివ్ మాటలను కూడా అంతవరకే వినండి. ఓకే, మీరు నిజంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం లేదంటే మీ గోల్స్ని మీరు సాధించుకోవాలంటే ఎవరి మాట వినకండి, మీ మాట మీరు వినండి. గుర్తుపెట్టుకోండి, మీ మాట మీరు వినండి. మీరు విశ్వాన్ని నమ్ముకుంటూ మీరు గనక మీ మాట వింటూ వెళ్ళిపోతున్నారు అంటే మీ మీద నమ్మకంతో ఆటోమేటిక్గా అన్నీ మీ దగ్గరకు వస్తాయి. కానీ మనం చాలాసార్లు డిస్కస్ చేసినట్టు, చాలాసార్లు చాలా వీడియోలో విన్నట్టు, పక్కవారిని ఇబ్బంది పెట్టకుండా, ప్రకృతిని ఎస్పెషల్లీ ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా మీ మాట మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ మీ మాట మీరు వింటూ ముందుకు సాగిపోండి. విశ్వం యొక్క సహకారంతో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీరు గొప్పగా మారాలి అంటే ప్రస్తుతం మీరు రిచ్గా ఉండడానికి ట్రై చేయండి. అంటే ఆలోచనలు గొప్పగా ఉండాలి, మీ బిహేవియర్ కొత్తగా ఉండాలి, మీ బిహేవియర్ మీరు వేసుకునే డ్రెస్సులు రిచ్గా ఉండాలి. అంటే నీట్గా హుందాగా ఉండడానికి ట్రై చేయండి. మీరు నెగిటివ్ని మీకు తెలియకుండా ఎలా అట్రాక్ట్ చేస్తారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారు అనుకుందాం. ఎవరైనా ఫ్రెండ్ వచ్చి అరే మీ బిజినెస్ ఎలా జరుగుతుంది అంటే ఏ రోజైనా సరే బాగుంది, బాగా జరుగుతుంది అని చెప్పారా? అరే ఏం జరుగుతుందిరా, అట్లాగే జరుగుతుంది అని చెప్తారా?
ఎప్పుడూ కూడా ఏదో అలా జరుగుతుంది అంటారే తప్ప ఏదో అవతలవాడు మీ డబ్బులు తీసేసుకుంటాడు అన్నట్టు. కానీ ఎగ్జాక్ట్గా మీ బిజినెస్ ఎంత బాగా జరుగుతున్నా సరే మొత్తం చెప్పలేకపోయినా, మొత్తం అంతా క్లియర్గా చెప్పలేకపోయినా ఓకే బాగుంది అనన్నా చెప్పండి. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి నెగిటివ్ మాట మీ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మీకు తెలియకుండానే మీరు మీ సబ్కాన్షియస్ మైండ్లో ఈ నెగిటివ్ని రిజిస్టర్ చేసేస్తారు. అదే ఆటోమేటిక్గా మీకు మీ లైఫ్లో అదే తిరిగి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ని చాలా బాగా అర్థం చేసుకొని మీరు మాట్లాడే ప్రతి మాటని ఎరుకుతో గనక మాట్లాడగలిగితే, ఒక పాజిటివ్ వేలో చెప్పగలిగితే గనక మీ జీవితంలో మీరు దేనినైనా అట్రాక్ట్ చేయగలరు విశ్వం యొక్క అనుగ్రహంతో, విశ్వం యొక్క సహకారంతో. నా పేరు వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ని ఫోర్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఎన్నో రకాల రిజల్ట్స్ తీసుకుంటూ ఇప్పుడు ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ క్లాసెస్ చెప్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, money mantra గురించి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు తోటి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి లా ఆఫ్ అట్రాక్షన్, money మంత్రాలు నేర్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.